ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూరు మండల కేంద్రంలో శనివారం రాత్రి ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఓ మైనర్ బాలికను యువకుడు కిడ్నాప్ చేసి తన ఇంట్లో దాచిపెట్టాడని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలికను కిడ్నాప్ చేసి మధ్యాహ్నం నుంచి అత్యాచారం చేస్తున్నాడని ఆరోపిస్తూ ఆ ఇంటిపై దాడి చేశారు స్థానికులు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని బాలికను రక్షించారు. అమ్మాయిని రిమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మెరుగైన వైద్యం కోసం యువకుడిని నిర్మల్ మీదుగా నిజామాబాద్కు తరలించారు. గుడి హత్నూర్లో స్థానిక యువకుడు ఓ బాలికను కిడ్నాప్ చేసి తన ఇంట్లో తీసుకొచ్చి బంధించాడు. ఈ విషయం స్థానికులు గుర్తించారు. ఏదో తప్పు జరుగుతుందని ఆగ్రహించిన ఎస్సీ కాలనీ వాసులు యువకుడి ఇంటిని చుట్టుముట్టారు. స్థానికుల నుంచి సమాచారం అందుకున్న పోలీసులు యువకుడి ఇంటికి చేరుకుని వారిని శాంతింపజేసే ప్రయత్నం చేశారు. కానీ ఆందోళనకు దిగిన వారు పోలీసులపై రాళ్ల దాడికి దిగి వాళ్ళ వాహనాలు ధ్వంసం చేశారు స్థానికులు. మరోవైపు యువకుడి ఇంటిపై సైతం రాళ్లు రువ్వారు. దీంతో గుడిహత్నూరు మండల కేంద్రంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు ఎలాగోలా కష్టపడి యువకుడి ఇంటి నుంచి మైనర్ బాలికను రక్షించారు. ఆ సమయంలో యువకుడు ఇంట్లో అపస్మారక స్థితిలో కనిపించాడు. ఇది గమనించిన ఎస్సీ కాలనీ వాసులు యువకుడిని తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. ఇంటిని చుట్టుముట్టి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అందుకు పోలీసులు నిరాకరించి వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేయగా యువకుడి ఇంటిపై రాళ్లు విసిరారు. పోలీసులపై వారి వాహనాలపై సైతం రాళ్ల దాడికి పాల్పడ్డారు. అయితే ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. కాలనీ వాసుల రాళ్ల దాడిలో నిజంగానే పోలీసులకు గాయాలయ్యాయి. స్థానికుల దాడిలో గాయపడిన ఇచ్చోడ సీఐ మరియు ఎస్ఐలను స్థానిక రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఎక్కడైనా అవాంఛనీయ ఘటనలు జరిగినట్లు తెలిసిన అనుమానం వచ్చినా తమకు సమాచారం అందించాలని ఆదిలాబాద్ డీఎస్పీ ప్రజలకు సూచించాడు. నిందితులపై చట్టం ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ ఘటనపై గుడిహత్నూరు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ఫ్రెండ్స్, ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.